పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించి నిపుణులైన డాక్టర్లను వెంటనే నియమించాలని సిపిఎం పార్టీ ఉమ్మడి జిల్లా కార్యదర్శి యాకయ్య డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రిని సిపిఎం నాయకులు పరిశీలించి రోగుల సమస్యలను ఆసుపత్రి సూపరింటెండెంట్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల వల్ల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సంఖ్య ఎక్కువుందని, వారికి అనుగుణంగా ఆసుపత్రిలో బెడ్లను ఏర్పాటు చేయాలని అన్నారు.
జిల్లా కమిటీ జిల్లా వ్యాప్తంగా ఉండే ప్రభుత్వ హాస్పిటల్ను సందర్శించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వర్షాకాలం వస్తున్న సందర్భంలో, వర్షాకాలం వస్తున్న పరిస్థితులలో మరి సీజనల్ జ్వరాలు కానీ, దగ్గు కానీ, మోషన్స్ కానీ, సీజనల్ జ్వరాలు ఎక్కువ అవుతున్నాయి. ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్ కూడా మేము సందర్శించడం జరిగింది. రోజుకు 800 నుంచి 900 ఓపీ ఉంటుందనేది కూడా మాకు సూపరింటెండెంట్ గారు చెప్పారు. మేము వార్డులను కనుక పోయి పరిశీలన చేస్తే, వార్డు తిరిగితే ఇవాళ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు, బెడ్ లేకపోవడంతో మడత మంచాలను వేసి ఇవాళ వాళ్ళకు వైద్యాన్ని అందిస్తున్న పరిస్థితి ఉంది. మరి ఇవాళ అన్నీ అందుబాటులో ఉన్నప్పటికీ ఇంకా కొన్ని సమస్యలు కూడా ఈ హాస్పిటల్ ఉన్నట్టుగా కూడా మాకు పేషెంట్లు చెప్పారు, వాళ్ళ పేషెంట్ యొక్క పేరుని చెప్పారు, సూపరింటెండెంట్ గారు కూడా చెప్పారు. ముఖ్యంగా అంబులెన్స్ ఒకటే ఉంది మొత్తం జిల్లా కేంద్రంలో. అనేక మండలాల నుంచి అనేక ప్రాంతాల నుంచి వచ్చి జనం ఉంటుంది కాబట్టి దీనికి మరి తగినట్టుగా కూడా ఇంకా 2 అంబులెన్స్లు కూడా తెప్పించే విధంగా ఉండాలని కూడా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ మరి వాళ్ళ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా జిల్లా కేంద్రంలో ఇవాళ గుండె నిపుణులు కావచ్చు, లేకపోతే కిడ్నీకి సంబంధించి న్యూరో సర్జన్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉండవలసిన అవసరం ఉంది. వాళ్ళను కూడా గవర్నమెంట్ కలెక్టర్ గారు చొరవ తీసుకొని, ఈ ప్రాంత శాసనసభ్యులు కూడా చొరవ తీసుకొని వాళ్ళను కూడా ఈ హాస్పిటల్కు రిక్రూట్మెంట్ చేయాలని కూడా సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తుంది. దీనితో పాటు ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ కూడా ఇక్కడ లేదు. ఇది లేకపోవడంతో రెఫరల్ తోటి కరీంనగర్కు, హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇది జిల్లా సెంటర్, జిల్లా కేంద్రం, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కాకున్నప్పటికీ అది అవసరంగా మేము సిపిఎం పార్టీగా భావిస్తున్నాం. ఆ సిటీ స్కాన్ కూడా, ఎంఆర్ఐ స్కాన్ కూడా ఇక్కడ ఇన్స్టాల్ చేయాలి, ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలి, శాసనసభ్యులు కూడా చొరవ తీసుకోవాలని కూడా మేము సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ కొత్త బిల్డింగు మరి కన్స్ట్రక్షన్లో ఉంది. దీంతో ఇక్కడ పార్కింగ్ సమస్య ఉంది, పేషెంట్లు మరి విపరీతంగా పెడుతున్నారు. కాబట్టి ఆ కొత్త బిల్డింగ్ను వెంటనే భవన నిర్మాణాన్ని పూర్తి చేసి ఈ సమస్యను కూడా పరిష్కరించాలని కూడా మేము ఈ సందర్భంగా గవర్నమెంట్ దృష్టికి, మేము సూపరింటెండెంట్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. ఇక్కడ ఉండే ఇంకా మరి ఫుడ్లో నాణ్యత కూడా ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇతర సమస్యలు ఏమన్నా కూడా వాటన్నింటిని కూడా మేము రాతపూర్వకంగా మేము కలెక్టర్ గారు కలిసి కలెక్టర్ కూడా మెమోరాండం ఇచ్చి ఈ హాస్పిటల్లో ఉండే సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సిపిఎం పార్టీ సందర్భంగా.